అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఇవాల్టి వీడియోలో మాఘమాసం, మాఘమాసంలో వచ్చే పౌర్ణిమ ఎప్పుడు జరుపుకుంటున్నాము, శుభముహూర్తం, పూజా విధానం గురించి తెలుసుకుందాం రండి. హిందూ పంచాంగం ప్రకారం ఈసారి మాఘ పౌర్ణిమ ఎప్పుడొచ్చింది? ఈ పర్వదినాన గంగా స్నానం, శుభముహూర్తం, పూజా విధానం, పౌర్ణమి ప్రాముఖ్యతలేంటి అనేది చూద్దాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం శ్రీ విష్ణుమూర్తి మాఘ పూర్ణిమ రోజున గంగాజలంలోనే ఉంటాడు. అందుకే ఈ రోజున గంగా నదిలో స్నానం చేసినా లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేస్తే వైకుంఠ లోకానికి మార్గం సుగమం అవుతుందని పండితులు చెబుతారు. అంతేకాదు, ఈసారి మహాకుంభమేళాలో ప్రయాగ్రాజ్లో రాజస్నానం చేస్తే మరింత పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ కాలంలో లక్షలాది సంఖ్యలో సాధువులు గంగా నదిలో స్నానం చేస్తారు. ఇప్పటికే కోట్లాది మంది స్నానం చేశారు. అందుకే ఈ మాసాన్ని వివాహంతో పాటు ఇతర శుభకార్యాలను జరుపుకోవడానికి అనువైనదిగా భావిస్తారు. ఈ సమయంలో పవిత్రమైన పుణ్య నదుల్లో స్నానం చేయడం వల్ల ఏడాది పొడవునా పుణ్యఫలాలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ మాసంలో నదీ స్నానం చేయడానికి వీలు లేని వారు మాఘ పౌర్ణమి, మాఘశుద్ధ సప్తమి, ఏకాదశి, చతుర్దశి తిథులలో స్నానం చేయాలని, ఎందుకంటే ఈ సమయంలో గంగాదేవి అన్ని జలాల్లో ప్రవేశించి ఉంటుందని చాలామంది నమ్ముతారు. ఇదిలా ఉండగా ఈసారి మాఘ పౌర్ణిమ ప్రత్యేకతలేంటి, పూజా విధానం వంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శుభముహూర్తం ఎప్పుడంటే ఈ ఏడాది ఫిబ్రవరి మాసంలో ఫిబ్రవరి పన్నెండవ తేదీన బుధవారం నాడు మాఘ పౌర్ణిమ వచ్చింది. కానీ తిథి ప్రారంభమయ్యేది పదకొండు ఫిబ్రవరి పదకొండు సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు. ముగింపు తేదీ పన్నెండు ఫిబ్రవరి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఉదయతిథి ప్రకారం మనం ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణిమను జరుపుకుంటాము. ఈ పవిత్రమైన రోజున ఆశ్లేష మాఘ నక్షత్రాల కలయిక జరగనుంది.
దీంతో శివవాసయోగం కూడా ఉంటుంది. ఈ యోగం సమయంలో మహాకుంభమేళాలో రాజస్నానం ఆచరించే వారికి అక్షయ ఫలాలు లభిస్తాయని చాలా మంది నమ్ముతారు. ఇంకా మాఘ పౌర్ణమి విశిష్టత ఏంటంటే, మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా అంటారు. అన్ని పౌర్ణమిల కంటే ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తన సర్వశక్తులు తేజస్సును గంగాజలాల్లో ఉంచుతారు. అందుకే మాఘ పౌర్ణమి స్నానానికి ఎంతో గొప్ప గొప్పదానిగా భావిస్తారు. ఈ మాసంలో నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువు, కొలను లేదా బావి దగ్గర స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇంకా పూజా విధానం. మాఘ పూర్ణిమకు ఒకరోజు అంటే మంగళవారం సాయంత్రమే పూజా సామాగ్రి తీసుకోవాలి. పూజా సామాగ్రిలో ఐదు రకాల పండ్లు, పువ్వులు, కుంకుమ, పసుపు, ఇతర పూజా సంబంధిత వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి. మాఘస్నానం పూర్తయిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం శ్రీ మహావిష్ణువు లేదా పరమేశ్వరుని ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఎర్రని వస్త్రం, ఎర్రని చందనం, ఎర్రని ఆకుకూరలు దానం చేయాలి. మాఘ పౌర్ణమి వేళ మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయండి. గొడుగు, నువ్వుల దానం చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఇలా చేయడం వల్ల సకల పాపాల నుంచి దోషం తొలగిపోవడమే కాకుండా అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్టు పురాణాల్లో పేర్కొనబడింది. మాఘ పౌర్ణమి వ్రత కథ. పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటాడు. తనకు సంతానం ఉండదు. ఒకరోజు తన భాగస్వామి నగరంలో భిక్షాటన కోసం వెళ్తే అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకు కాళికాదేవిని పదహారు రోజుల పాటు పూజించాలని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ పదహారు రోజులు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలిగేలా వరమిస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి వరకు కనీసం ముప్పై రెండు దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని చెప్పిన తర్వాత వారికి కుమారుడు జన్మించాడు.
అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం వల్ల బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. ఈ పనులు మాత్రం చేయకూడదు. ఏ పనులు చేయకూడదో ఇప్పుడు చూద్దాం. మాఘ పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్రపోకండి. ఇలా చేయడం వల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటిని కూడా మురికిగా ఉంచొద్దు. ఎందుకంటే ప్రతికూల శక్తులు చెడు ప్రదేశాల్లో త్వరగా ప్రవేశిస్తాయి. ఈ కారణంగా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. మాఘ పూర్ణిమ వేళ నల్లని దుస్తులను ధరించకండి. ఎందుకంటే దీనివల్ల మీ మేధస్సు క్షీణించిపోయే అవకాశం ఉంటుంది. ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకండి. షేవింగ్, కటింగ్ లాంటివి కూడా చేయించుకోవద్దు. గోర్లను కూడా కత్తిరించొద్దు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి ఉంటుంది. చంద్రదోషం నుంచి విముక్తి కోసం జ్యోతిష్యం ప్రకారం ఎవరి జాతకంలో చంద్రుడు బలహీన స్థానంలో ఉంటాడో, చంద్రుడి ప్రభావంతో మానసిక ఇబ్బందులు ఎదుర్కొనే వారంతా మాఘ పౌర్ణమి రోజున చంద్రోదయం సమయంలో గోమాతకు పచ్చి పాలతో పంచదార, బియ్యం కలిపి అర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత ఓం స్త్రాం స్త్రీం స్త్రీం సహ చంద్రమసే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి చదువుకోవచ్చు. మీరు ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఇది కేవలం పండితుల ఊహల ఆరా ఆధారంగా ఇవ్వబడింది. ఈ వీడియో మీ సొంత వివేచనలతో, ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.